చేసిన వేలాదిగా చేసినటువంటి మీ అందరికీ పత్రిక మరియు మీడియా మిత్రులకు వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం అభిమానులకు అందరికీ కూడా నా శిరస్సు నుంచి నేను ఈ నియోజకవర్గం వచ్చి రెండు సంవత్సరాల కాలంలో ఆ రోజు వచ్చింది నేను ఒక్కడినే అయితే ఈ రోజు వచ్చిన వేలాది మందిని చూస్తుంటే నాది పద నాకు పదవుల మీద ఆశ లేదు పదవులు నాకు వరసత్వం కాదు పదవుల మీద కోరిక లేదు నేను ఇక్కడ బాధ్యతలో వచ్చాను ఆ బాధ్యతను నెరవేర్చి ఈ నియోజకవర్గంలో అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను ఖచ్చితంగా మీ అందరికి మరొకసారి మాటేస్తున్నాను నేను ఇక్కడికి వచ్చింది ఒక బాధ్యత దాన్ని భరిస్తాను మాస్టర్ ఎంతకైనా తెగిస్తాను మీ కోసం ఎంతకైనా నిలబడతాను ఉంటే సంపాదించుకోవచ్చు ఉంటే అధికారం రావచ్చు పదవి ఉంటే లగ్జరీ లైఫ్ జీవితం రావచ్చు అనుకోవచ్చు నేను అవన్నీ చూసి ఇక్కడికి వచ్చిన వాడిని నాకు పని లేదు నేను విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చిన వాడిని అమెరికాలో ఎన్నో వదులుకున్నాను విలాసవంతమైన జీవితం మా పిల్లలు అత్యున్నతమైన స్కూల్లో చదువుకుంటున్నారు నా భార్య నేను ఒక కార్పొరేట్ కంపెనీలో పని పనిచేస్తున్నాం అయినా సరే వేల కోట్ల పెద్ద పెద్ద కంపెనీ లో పనిచేశాను అయినా నేను ఏ రోజు డబ్బులకు గాని పదవులకు గాని ఇంకొక దానికి ఆశించి రాలేదు నేను సేవ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను నాకు భార్య తప్పు ఇచ్చింది దీంట్లో ఉండమని చెప్పింది చెప్పింది మీ కన్నీళ్లు చూడమని చెప్పింది పార్టీ పెద్దలు మాత్రమే వాళ్ళు చెప్పిన బాధ్యతను ఏ రాజు నేను తోడన ప్రతిరోజు వాళ్ళు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా పాటించి రెండు సంవత్సరాల కాలంలో వేలాది సేవా కార్యక్రమాలు చేశామంటే అది అందరూ మీ ప్రమానాలు మాత్రమే అయితే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలి నేను ఈ స్థాయికి రావడానికి నా మిత్రుడు లోకేష్ గారు కూడా చాలా అవకాశాలు కల్పించారు అతనికి ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా నేను జన్మదా రుణపడి ఉంటాను చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారికి కానీ ఈ జీవితంలో మర్చిపోయిన అవకాశం ఇచ్చారు మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను మీకు కానీ పార్టీకి కానీ ఎటుబడు వ్యతిరేకం కాదు నేనల్లా కోరుకుంటున్నది నా ప్రాంత ప్రజలు కష్టం చూశాను కాబట్టి వాళ్ళకి అభిమానంగా వాళ్ళకి అనుగుణంగా ఏం అది చేయడానికి సిద్ధపడి మళ్ళా నేనేమి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడికి రాలేదు డబ్బులు దండుకోవడానికి రాలేదు పదవులు అనుభవించడానికి రాలేదు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను పార్టీ కష్టాలు ముగిసినప్పుడు కలెక్టర్ ఉన్న జెండా కట్టే నాదుడు లేకపోతే నేను వెళ్ళి మీ బాధ్యత చేస్తాను తెలుగుదేశం పార్టీ ఐదు వేల కష్టాలు చెప్పి ఈ స్థాయికి వచ్చిన నా కష్టాన్ని కలిగించాను ఈ కన్నీళ్ళు తొడడానికి ప్రయత్నించలేదు నేను ఈ కష్టాల్లో అన్ని చోట్ల అన్నదండగా ఉన్నాను మీకు ఆపద వచ్చిందంటే ప్రతి క్షణం నాకు ఫోన్ వచ్చిన మరి క్షణం మీ దగ్గరికి రావడానికి సిద్ధపడ్డాను ఈ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఏ విపత్తు జరిగినా మొదటిగా ఫోన్ వచ్చేది మనకే అంటే ఈ అర్థం చేసుకోగలరు గవర్నమెంట్లు ఉన్నా ఇంతకు ముందు అధికారాలు నడిపించు ఉన్నా మొదటి ఫోన్ గొంప కృష్ణకి వస్తుందంటే ప్రజలకు ఎంత నమ్మకం ఉందో మీ అందరికీ అర్థం అవుతుంది నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఇదే ప్రాంగణంలో మూడు వేల మంది రైతులకు సేఫ్టీ కిట్లు ఇచ్చాం మూడు వందల మంది రైతులకు స్ప్రేయింగ్ మిషన్లు ఇచ్చాం కారణం ఏంటంటే రైతు పెద్దగా రైతు కష్టాల్ని దగ్గరగా చూసిన వాడిగా రై జీవితంలో రైతు పaytుల కష్టాల్ని చూసిన వాడిగా రైతే రారాజు రైతులు ఇడి ఈ ప్రపంచం ఆహారధాని అంత అలవటించబడడం తప్ప వేరే మార్గం లేదని నమ్మిన వ్యక్తిగా మొదటి గారి కమ రైతుల కోసమే ఏర్పాటు చేశాం ఆ తర్వాత యువకులు ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా మంది యువకులు బాధపడుతున్నారు ఉద్యోగ అవకాశం లేక పక్క ప్రాంతాలకి వెళ్లిపోతున్నారు కాబట్టి వాళ్ళని మనం ప్రోత్సహించి ఖచ్చితంగా మన ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి వారికి గైడెన్స్ ఏర్పాటు చేసి వాళ్ళు ఉద్యోగాలకు కావాల్సిన పుస్తకాలు అందిస్తే కొంతమంది అయినా ఉద్యోగాల్లో సెటిల్ అవుతారన్న బాధ్యత రంగకృష్ణ విద్యా సంకల్పం పెట్టి రంగకృష్ణ విద్యా కేంద్రం ద్వారా కొన్ని మూడు వందల మందికి పుస్తకాలు ఉచితంగా అందించాం మీ అందరినీ కోరుకుంటున్నది ఒకటే నేను మీరు పెంచిన నాయకుడిని మీరు తయారు చేసిన నాయకుడిని మీరు ఏమి కోరుకుంటే అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్పితే కానీ నేను ఆశిస్తున్నది ఒకటి ప్రజల కోసం యువకుల కోసం రైతుల కోసం మహిళల కోసం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికతో వచ్చాను ఖచ్చితంగా అది చేసే తీరుతాను నేను ఇక్కడే ఉంటాను నేను ఎక్కడికి కూడా రేపటి నుంచి మీ అందరూ ఇంతకు ముందు ఏ విధంగా అయితే నన్ను నమ్మి నాకు మీ కష్టకాలంలో నేను సాయం చేయగలను నమ్ముతున్నారు ఇప్పుడు కూడా అదే మీరు నమ్మండి నేను ఇక్కడే ఉంటాను మీరు ఎప్పుడైనా నన్ను సందర్శించవచ్చు మీరు ఇక్కడ గొంపకృష్ణ మీతో పాటే